Right, future city మొత్తం కళకళలాడుతుంది. దేశ విదేశ ప్రతినిధులతో చాలా సందడిగా ఉంది వాతావరణం. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మనం చూస్తున్నాం. మొత్తం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఫ్యూచర్ సిటీ ప్రాంగణం అంతా కూడా ఏర్పాట్లు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మిగిలిన మంత్రులంతా కూడా ఆల్రెడీ ఫ్యూచర్ సిటీ వేదికగా జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్కి హాజరయ్యారు. అంతా అక్కడే ఉన్నారు. దాదాపు 44 దేశాల నుంచి మొత్తం 150 మందికి పైగా ప్రతినిధులు వస్తున్నారు. ఓవరాల్గా ఒక ఈరోజు రేపు 3000 మంది అతిథులు, ఈ అతిథులకు ఆహ్వానాలు అందాయి. వాళ్ళంతా కూడా చేరుకుంటున్నారు. My home group vice chairman Ramarao, అదేవిధంగా సినీ నటుడు అక్కినేని నాగార్జున లాంటి ప్రముఖులు కూడా ఈ ఫ్యూచర్ సిటీకి చేరుకున్నారు. అక్కడ గ్లోబల్ సమ్మిట్లో వివిధ అంశాలపై కాసేపటి నుంచి దానికి సంబంధించిన ప్రసంగాలు ఉండబోతున్నాయి, ప్రతినిధుల ఒపీనియన్స్ ఉండబోతున్నాయి. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సరిగ్గా ఇంకొక అరగంటలో ఈ గ్లోబల్ సమ్మిట్ని ప్రారంభించబోతున్నారు. ఆ తర్వాత దాదాపు 2:30 ప్రాంతాల్లో మధ్యాహ్నం 2:30 సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రసంగించబోతున్నారు. దీని ప్రధానంగా తెలంగాణ రైజింగ్ 2047 అనేది దీని నినాదంగా ఉంది. అంటే 2047 నాటికి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ తెలంగాణలో ఏర్పాటు చేయాలనేది చాలా భారీ లక్ష్యం, చాలా బృహత్ లక్ష్యంగా మనం చెప్పుకోవాలి. ఇంత పెద్ద లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు వెళ్తుంది తెలంగాణ ప్రభుత్వం. అందుకు రేవంత్ రెడ్డి అండ్ టీం దానికి సంబంధించిన కార్యాచరణ సిద్ధం చేశారు. ఒక విజన్ డాక్యుమెంట్ కూడా రూపొందించారు. ఆ విజన్ డాక్యుమెంట్ని రేపు రిలీజ్ చేయబోతున్నారు. ఆ విజన్ డాక్యుమెంట్లో ఏ రకంగా హైదరాబాద్ నగరం, తెలంగాణ ఏ రకంగా అభివృద్ధి చెందబోతుంది, దానికి సంబంధించిన ప్లానింగ్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ సిటీ ఎలా ఉండబోతుంది, ఇప్పుడు ఏదైతే వేదికగా మారిందో, అంటే ఫ్యూచర్ సిటీ ఎప్పటి నుంచో చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నుంచి ఫ్యూచర్ సిటీపై ఫోకస్ చేశారు. అక్కడ ఫార్మా సిటీ ఉండేది గతంలో. ఫార్మా సిటీ కోసం కేసీఆర్ సర్కార్ కొన్ని భూములు సేకరించింది. దాన్ని అక్కడ ఫార్మా రంగాన్ని అక్కడ చేయడం వల్ల పొల్యూషన్ వస్తుందనే కారణం వల్ల ఫార్మా సిటీని అక్కడ రద్దు చేసి ఫ్యూచర్ సిటీని రూపకల్పన చేశారని చెప్పొచ్చు. అక్కడ భారీ ఎత్తున మరొక నగరం హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఇలా 3 నగరాలు ఎలా అయితే ఉన్నాయో 3 ప్రాంతాలు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కూడా సైబరాబాద్లోనే భాగంగా ఉంటుంది. ఇవన్నీ కూడా కిక్కిరిసిపోయాయి. ట్రాఫిక్ సమస్యలు చూస్తున్నాం మనం, పొల్యూషన్ చూస్తున్నాం. వీటన్నిటికీ దూరంగా ఒక బృహత్ నగరాన్ని నిర్మించే ప్రతిపాదన, ప్రణాళిక రేవంత్ సర్కార్ తీసుకుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కేంద్రంగా ఈ సమ్మిట్ జరగబోతుంది. జనరల్గా అంతర్జాతీయ సమ్మిట్లకి అంతా హైటెక్స్ వేదికగా మారుతుంది. అంటే హైటెక్స్లోనే ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు ఇప్పటి వరకు. అయితే ట్రాఫిక్ ఉన్న ప్రాంతం భారీ ఎత్తున అక్కడ ట్రాఫిక్ జామ్ అవడం, ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. దాని బదులు ఫ్యూచర్ సిటీ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ సిటీ నిర్మాణం ఏంటి, ఫ్యూచర్ సిటీ రూపురేఖలు ఎలా ఉండబోతున్నాయని ఒకే ఒక వేదిక ద్వారా, అంటే గ్లోబల్ సమ్మిట్ వేదిక ద్వారా మొత్తం ప్రపంచానికి, దేశానికి కూడా చాటి చెప్పే ఒక వ్యూహరచన రేవంత్ సర్కార్ చేసినట్లు మనకు కనిపిస్తుంది. అందుకే ఫ్యూచర్ సిటీ కేంద్రంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది, గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తుంది. తెలంగాణ విజన్ 2047 డాక్యుమెంట్ని కూడా ఇదే వేదికగా, ఫ్యూచర్ సిటీ వేదికగా ఫ్యూచర్ తెలంగాణ ఎలా ఉండబోతుంది అనే ఒక డాక్యుమెంట్ను 2047 వరకు ఎలా ఉండబోతుంది తెలంగాణ అనే ఒక డాక్యుమెంట్ను రిలీజ్ చేయబోతున్నారు, విడుదల చేయబోతున్నారు. దీనికి చాలామంది ఫ్యూచర్ సిటీ వేదికకు చాలామంది మంత్రులు, అదేవిధంగా ప్రముఖులు, దేశ విదేశాల అతిథులు కూడా చేరుకున్నారు. వాళ్ళంతా ఒక్కొక్కరుగా అక్కడ ఉన్న స్టాల్స్ని పరిశీలిస్తున్నారు. ఫ్యూచర్ తెలంగాణ ఎలా ఉండబోతుంది అనే రకంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ అవన్నీ, ఫ్యూచర్ సిటీకి దారేది అని ఇప్పటి వరకు ఒక ఏ రకంగా ఉండబోతుంది ఫ్యూచర్ సిటీ అనే దానికి ఒక రోడ్ మ్యాప్ ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పారు. భవిష్యత్ తెలంగాణకు ఒక రోడ్ మ్యాప్ ఈరోజు ఫ్యూచర్ సిటీ వేదికగా ఒక విజన్ డాక్యుమెంట్ రూపంలో తెలంగాణ ప్రభుత్వం తేబోతుంది. అదేవిధంగా గ్లోబల్ సమ్మిట్లో చాలా అంశాలు, దాదాపు 3 లక్షల కోట్ల పెట్టుబడులు ఆ ఫ్యూచర్ సిటీ కేంద్రంగా వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. రావాలని మనం కూడా కోరుకుందాం, ఎందుకంటే చాలా ఉపాధి అవకాశాలు తెలంగాణకు, తెలంగాణ ప్రజలకు, యువతకు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా రావాలి. ప్రభుత్వ లక్ష్యం నెరవేరాలి. 3 లక్షల కోట్ల డాలర్, 3 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా రావాలని మనం కోరుకుందాం. ఇదే అంశంపై చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో జాయిన్ అవుతున్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా సంజయ్ కోరుట్ల ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ గారు కూడా మనకు లైవ్లో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ముందు సంజయ్ గారు, గ్లోబల్ సిటీ వేదికగా, గ్లోబల్ సమ్మిట్ ఫ్యూచర్ సిటీ వేదికగా జరగబోతుంది. చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. దీని ద్వారా ఉపాధి అవకాశాలు, పెట్టుబడులు చాలా పెద్దగా వస్తాయని అంచనా వేస్తుంది ప్రభుత్వం. నిజంగా ఇలాంటి కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా ప్రతిపక్షాలు కూడా దీనికి, ఈ కార్యక్రమానికి అంటే తెలంగాణ అభివృద్ధికే కాబట్టి మద్దతు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. కిషన్ రెడ్డి గారు కూడా అక్కడికి చేరుకున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అటెండ్ అవుతున్నారు. మీరు బీఆర్ఎస్ నుంచి ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వట్లేదా మరి?
నమస్కారం అండి కళ్యాణ్ గారు. మొట్టమొదల ప్రభుత్వానికి ఈ గ్లోబల్ సమ్మిట్ కండక్ట్ చేస్తా ఉన్నందుకు స్వాగతిస్తూ వారిని అభినందిస్తా ఉన్నాను కూడా. కానీ ముఖ్యంగా ఈ గ్లోబల్ సమ్మిట్ అజెండా ఏంటి, ఈ గ్లోబల్ సమ్మిట్ గోల్ ఏంటో ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఎవరికి చెప్పలేదు, మాకు కూడా చెప్పలేదు. ఏదో ఊహాలోకంలో 2047 గురించి మాట్లాడడం, 2047 గురించి మాట్లాడడం, ఇది తప్ప అక్కడ బ్రహ్మాండంగా ఇవాళ ఎక్కడైతే ఫ్యూచర్ సిటీ కడదాం అనుకుంటా ఉన్నారో అక్కడ యాక్చువల్లీ ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో 14 నుంచి 17 వేల ఎకరాలు ఎక్వైర్ చేసి ఫార్మర్స్ లక్షల మంది యువకులకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఒకటి దేశంలోనే అతిపెద్ద క్లస్టర్, ఫార్మా క్లస్టర్ గా ప్లాన్ చేసి అక్కడ, because already Hyderabad మన దేశంలోనే కాదు మన ప్రపంచంలోనే ఫార్మా ఇండస్ట్రీకి పెట్టిన పేరు. అలాంటి ల్యాండ్ చోట ఇప్పుడు ఏదో ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్ సిటీ అని ప్లాన్ చేస్తున్నారు. అసలు ఫ్యూచర్ సిటీ అంటే ఏంటి అని నెంబర్ 1. ఎందుకంటే మరి ఆ ఫ్యూచర్ సిటీ ఏదో ఇప్పుడు హైదరాబాద్ నుండి కనీసం 75 కిలోమీటర్ల దూరంలో కడుతున్నారు. నేనేం కోరుతా ఉన్నానంటే అదేదో మరి ఇంకొద్దిగా దూరంగా వచ్చి ఉంటే మా మెట్పల్లిలోనో కోరుట్లోనో పెట్టవచ్చు కదా అని చెప్పేసి నా భావన.
ఎందుకు పెడుతున్నాం future city? What is your agenda? ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి గారు పెద్ద మాటలు మాట్లాడడం, 2047 గురించి మాట్లాడడం తప్ప ఇప్పటి వరకు సరైన అజెండా కానీ దానివల్ల జరిగే లాభం ఏంటి, దానివల్ల జరిగే రూరల్ ప్రజలకు జరిగే లాభం ఏంటో ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు దాని గురించి ఏమాత్రం చెప్పలేదు అసలు. మేము తప్పకుండా మా ప్రజలకి, మా యువకులకు ఉద్యోగాలు వస్తాయంటే 100కు 100% ముందలుండి సహకరించేవాళ్ళం. ఎందుకంటే గత 2 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని ప్రమోట్ చేసినంతగా, బీఆర్ఎస్ పార్టీ ప్రమోట్ చేసినంతగా ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రమోట్ చేయలేదు. నిజంగా ఇది కేవలం అంటే ఇంకొక ఉదాహరణ చెప్తా ఉన్నాను నేను. I'm not talking కదా, మాట్లాడడానికి అపోజిషన్ లో మాట్లాడలేదు నేను. ఒక మిత్రుడు ఫోన్ చేశాడు ఈ గ్లోబల్ సమ్మిట్ గురించి. అసలు వాళ్ళకి ఇన్విటేషన్ వచ్చింది, ఆ ఇన్విటేషన్ లో ఈ అజెండా ఏంటి, ఎందుకు పెడతా ఉన్నాం అని కూడా ఎవరికి తెలియదు అసలు.
రైట్ సంజయ్ గారు, మీరు చెప్పిన పాయింట్ నాకు అర్థమైంది.
ఎప్పుడైనా మనం ఒకటి చేసినప్పుడు
ఎందుకంటే ఆ ఎజెండా ఏంటో ఒకసారి ఆది శ్రీనివాస్ గారితో మాట్లాడి మీ దగ్గరికి వస్తే ఇంకా బెటర్ ఏమో. ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వం చేరారు, వారితో మాట్లాడి మళ్ళీ మీతో మాట్లాడతాను.
ఒక్క నిమిషం, ఒకటే చిన్న రిక్వెస్ట్ కళ్యాణ్ గారు చిన్న రిక్వెస్ట్, కళ్యాణ్ గారు చిన్న రిక్వెస్ట్, కళ్యాణ్ గారు, హలో.
ఆది శ్రీనివాస్ గారు, అసలు ఈ ఫ్యూచర్ సిటీ ఎజెండా ఏంటి, ఆ ఫ్యూచర్ సిటీ ఏర్పాటు లక్ష్యం ఏంటి, అదేవిధంగా ఈ గ్లోబల్ సమిట్ ఉద్దేశం ఏంటి, ఏమీ తెలియదు, ఒక డార్క్ లో ఉన్నాం మేము అనేది బీఆర్ఎస్ వాదన. మీరు కొంచెం వివరించండి, వాళ్ళ కళ్ళు తెరిపించండి ఒకసారి.
వాళ్ళు ఇప్పుడు ఒకటి వాళ్ళు డాక్టర్లు ఉన్న మాట 2 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం కదా. మనం ఏ మంచి పని చేసినా మద్దతు ఇవ్వాలని చెప్పని కోరుతున్నా వాళ్ళ మద్దతు ఇవ్వడం లేని సంగతి కూడా మనం చూసినాం. బీఆర్ఎస్ పార్టీ ప్రజలు మర్చిపోయిన తర్వాత ఇక మనం వారి గురించి మాట్లాడేది ఉంది. ఇంత చక్కటి కార్యక్రమం, ఒక ప్రపంచ స్థాయి సదస్సు తలదిన్నాల తెలంగాణలో వస్తున్నటువంటి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు విమర్శించే పని పెట్టుకున్నారంటే ఎందుకంటే వాళ్ళు ఏమనాలి, మేము తెలంగాణ కోసమే పుట్టినాము, మా పార్టీ తెలంగాణ, తెలంగాణ అభివృద్ధి లక్ష్యం అని చెప్పని బీఆర్ఎస్ పార్టీగా మారిన రోజే, తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారిన రోజే తెలంగాణ ప్రాంత ప్రజల పేగు బంధాన్ని తెంచుకుందని చెప్పి మేము అన్నాం. దానికి వాళ్ళ మాటలు ఇప్పుడు కలిసి వస్తాయి. మనము ఏ పార్టీ అయినప్పుడు కూడా ఇంత చక్కటి సదస్సును స్వాగతించాలి. ఈరోజు ప్రపంచ వివిధ రంగాలకు సంబంధించిన దిగ్గజాలు ఈ రోజు వస్తున్నారు. 3000 మందికి ఆహ్వానాలు పలికిన వేళ నేను మొన్న చెప్పిన పేర్లు కూడా మీకు చెప్తా. ఇంత చక్కటి కార్యక్రమం జరుగుతా ఉంది, మరికొద్ది సేపట్లో ప్రారంభం కాబోతా ఉంది. నోబెల్ శాంతి బహుమతి గ్రహీత శ్రీ కైలాస్ సత్యార్థి గారు, రిపబ్లిక్ ఆఫ్ కొరియా ప్రతినిధులు, ట్రంప్ మీడియా ప్రతినిధులు, అమెజాన్, ఐకియా, టెక్స్టైల్స్, ఫర్నిచర్ తయారీ, MSME, electronics, manufacturing, logistic, warehousing రంగ ప్రతినిధులు, SIDBI, World Bank, Western Union, ఈ రకరకాల ఇంతరు aerospace, defence, University of London ప్రతినిధులు, వంతారా, విన్ గ్రూప్, వివిధ దేశాల నుంచి రాయబారులు, ఈ విధంగా సౌదీ.
44 దేశాల నుంచి 150 మందికి పైగా ప్రతినిధులు వస్తున్నారు.
అచ్చులు. అది కాకుండా దుబాయ్, సౌదీ లాంటి రాజులకు సంబంధించినటువంటి కంపెనీలు కూడా ఈ రోజు సుమారు 3 లక్షల కోట్ల పైచిలకు అగ్రిమెంట్స్ కాబోతున్నాయని చెప్పిన ఒక అంచనాకు వస్తున్న సందర్భంలో ఈరోజు ప్రపంచం మొత్తం హైదరాబాద్ వైపు తిరిగి చూస్తుంది, తెలంగాణ వైపు తిరిగి చూస్తున్న సందర్భంలో మేము డాక్టర్లు ఉన్నాము అని మీరంటే మేము ఏం చేయాలి? ఇంత చక్కటి కార్యక్రమం జరుగుతూ ఉంటే స్వాగతించాల్సింది పోయి ఈరోజు అసెంబ్లీ జరుగుతున్నప్పుడు వచ్చి కేసీఆర్ గారు అంటే మా గౌరవం ఉందని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. వారికి అనేక పోయినసారి మా పొన్నం ప్రభాకర్ గారు కూడా వారికి ఆహ్వాన పత్రిక ఇచ్చేసి రమ్మని, ఈసారి ఎందుకు ఇవ్వలేదని చెప్పి మీరు అంటారేమో. ఇక పిలిచి పిలిచి 2 సంవత్సరాలు అయితే రాకపోతే ఎవరు పిలుస్తారండి? మీరు గ్రామంలో ఒక పెళ్లికి వెళ్తే రెండో పెళ్లి కార్డు వస్తుంది, ఇద్దరు పెళ్లికి వస్తుందని చెప్పని. నువ్వు మీరు ఇంట్లో కూర్చుని ఎటు పోయేసరికి ఎవరు పిలుస్తారు, ఎవరు ఆహ్వానించరు? ఇక ఈరోజు నిజంగా బీఆర్ఎస్ పార్టీ సిద్ధశుద్ధి ఉంటే ఈనాటి కార్యక్రమాన్ని స్వాగతించాలి. తెలంగాణ దీనివల్ల ఏం ఒరుగుతుంది మా పల్లెటూర్లకు, గ్రామాలకు అంటుంది. ఎకనామిక్ పెరగడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగాలు రావడానికి పెరుగుంటది, ఆర్థికంగా తెలంగాణ మెరుగుపడడానికి అవకాశం ఉంటది. అది ఒక కోణం ఆలోచన చేయకపోతే ఎట్లా? హైదరాబాద్ 70 కిలోమీటర్ దూరంలో ఎందుకు పెడుతున్నారో చెప్పనమాట. ఏమన్నా మాటలకు అర్థం ఉందా అన్న మాట్లాడేదానిలా? ఈరోజు నీకు వ్యక్తిగా కోపం ఉంటే మాట్లాడింది, కానీ తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చేటువంటి ఇంత చక్కటి ప్రపంచ స్థాయి సదస్సు ఈరోజు ఇక్కడ జరుగుతుంటే గ్లోబల్ సమ్మిట్ పేరిట స్వాగతించాల్సింది పోయి ఈరోజు ఈ విధంగా మాట్లాడడం విడ్డూరంగా ఉంది, సరైనది కాదు. ఈరోజు ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారి అడుగులు 2 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వారు ఇప్పటికే ఒక్కొక్క అడుగు వేసి ముందుకు వస్తుంది. ఇప్పుడు ఒకటండి, జూబ్లీహిల్స్ ఎన్నిక ఫలితం చూసారు కదా అన్న, తను నాకు ఎక్కడో కోర్టులో ఫంక్షన్ కలిసినప్పుడు అన్న మీరు నాకు ఇక ఆఫ్టర్ ఏది కౌంటింగ్ తర్వాత మీరు నాకు కంగ్రాట్ చెప్తారంటే, నేను అన్న మీరే నాకు కంగ్రాట్ చెప్పాలన్న, వారు చెప్పలేరు నాకు కంగ్రాట్స్. నేను అన్నా మీరు ప్రజల మూడును బట్టి పోతలేరన్నా, ప్రతిపక్షానికి పరిమితి చేసిండ్రు, తర్వాత లోక్సభ ఎన్నికలు జీరోకు పరిమితి చేసిండ్రు, ఈ రోజు ఇప్పుడున్న పరిస్థితి స్థానిక సంస్థలు మీకు ఇబ్బంది అవుతుందని కూడా చెప్పినాం. ఇంత చక్కటి సదస్సు జరుగుతుంటే మళ్ళీ దీన్ని విమర్శిస్తే ప్రజలు వీళ్ళను ఎట్లా హర్షిస్తారంటే నాకు అర్థం కాదు. పోలే నోట్లలో 51% ఓట్లు ఈ రోజు తెలంగాణకి ఇచ్చి, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చి దీవెలు అందేసి ముందుకు వెళ్ళండి పోయడే చెప్పని ప్రజలు ఆశీర్వదించి ముందుకు పోతున్న తరుణంలో ఇంత చక్కటి సదస్సు అంటే మేము డాక్టర్లు చెప్పండి కరెక్ట్ గా కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి
కళ్యాణన్న కళ్యాణన్న
రైట్
ఈ అభివృద్ధికి సాధించి మీరు ప్రతిపక్షాలు ఉన్నారు,
రైట్ ఆదిశ్రీనివాస్
కళ్యాణన్న
మీరేమైనా సూచనలు సలహాలు చేస్తే.
గారు, మనం రేవంత్ రెడ్డి గారు మాట్లాడాక, గవర్నర్ గారు మాట్లాడాక, మిగిలిన ప్రముఖులు అక్కడ వచ్చిన తర్వాత అంత డాక్యుమెంట్ కూడా బయటకు వస్తుంది.
కళ్యాణన్న కళ్యాణన్న ఒక్క నిమిషం. కళ్యాణన్న
ఆ తర్వాత మళ్ళీ చర్చిద్దాం. ఆల్రెడీ వేదిక అక్కడ స్టార్ట్ అయింది, ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ స్టార్ట్ అయింది.
నాది ఆడిబుల్, నాది ఆన్ ఉందా మైక్?
గవర్నర్ గారు కూడా ఇప్పుడే చేరుకున్నారు. ఈ డిబేట్ మనం కంక్లూడ్ చేద్దాం. Thank you very much Sanjay గారు, thank you Adi Srinivas గారు.
ఫ్యూచర్ సిటీ వేదికగా పెద్ద ఎత్తున గ్లోబల్ సమ్మిట్ తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది. చూస్తున్నాం మనం, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా అక్కడికి చేరుకున్నారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేరుకున్నారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులంతా కూడా అక్కడికి వచ్చారు. దాదాపు 44 దేశాలకు సంబంధించి 150 మందికి పైగా ప్రతినిధులు, మొత్తం ఓవరాల్గా కూడా 3000 మంది వరకు ఆహ్వానితులు ఈ సమ్మిట్లో ఈరోజు రేపు కూడా పాల్గొనబోతున్నారు. మొత్తం 2047 విజన్ డాక్యుమెంట్ 2047 అనేది ఇందులో ప్రధాన పాత్ర వహించబోతుంది. ఆ డాక్యుమెంట్లో ఏముండబోతుంది, ఏ రకంగా తెలంగాణ ఫ్యూచర్ నిర్మాణం కాబోతుంది, ఫ్యూచర్ సిటీకి ఉన్న అవకాశాలు ఏంటి, ఫ్యూచర్ సిటీని ఏ రకంగా తెలంగాణ ప్రభుత్వం నిర్మించబోతుంది, మరొక సిటీ హైదరాబాద్ నగరానికి సమాంతరంగా మరొక పెద్ద సిటీని ఏ రకంగా ప్రభుత్వం నిర్వహించబోతుంది, ఇలాంటి అంశాలన్నీ కూడా ఇందులో ఉండబోతున్నాయి. దానికి సంబంధించిన డాక్యుమెంట్ విజన్ డాక్యుమెంట్ 2047 రేపు రిలీజ్ కాబోతుంది. ఈరోజు గవర్నర్ స్పీచ్, అదేవిధంగా ముఖ్యమంత్రి ప్రసంగం, ఆ తర్వాత మధ్యాహ్నం కూడా చాలా అంశాలపై ఫిలిం డెవలప్మెంట్ పై కూడా ఈరోజు చర్చించబోతున్నారు. అదేవిధంగా వ్యవసాయ అధునాతన సాంకేతికత, వ్యవసాయ అభివృద్ధులు, దాంతోపాటు మూసి పునరుజ్జీవానికి సంబంధించి కూడా ఇందులో ఒక డిబేట్, ఒక చర్చ ఉండబోతుంది. ప్రతినిధులంతా కూడా తమ అభిప్రాయాలు, విదేశాల నుంచి వచ్చిన ప్రతినిధులు తమ అభిప్రాయాలు పంచుకోబోతున్నారు. దాదాపు 3 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి ఈ 2 రోజుల గ్లోబల్ సమ్మిట్తో అనేది ఒక అంచనాగా ఉంది. గతంలో దావోస్లో కూడా 2 లక్షలకు పైగా పెట్టుబడులు తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు తెలంగాణకే వచ్చి వివిధ దేశాలకు చెందిన ప్రముఖ కంపెనీలు, ప్రముఖ వ్యాపారవేత్తలు ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెడతారంటున్నారు. ఇందులో ముఖ్యంగా నోబెల్ బహుమతి గ్రహీత అభిజిత్ బెనర్జీ, అదేవిధంగా నోబెల్ శాంతి బహుమతి పొందిన కైలాస్ సత్యార్థి లాంటి వాళ్ళు, కిరణ్ మజుందార్ షా, బయోకాన్, ఆనంద్ మహేందర్, మహేంద్ర గ్రూప్ లాంటి వాళ్ళంతా కూడా హాజరవుతారని చెప్తున్నారు. ప్రపంచ బ్యాంక్ నుంచి, ఆసియా బ్యాంక్ నుంచి కూడా, యూనిసెఫ్ లాంటి సంస్థల నుంచి కూడా ప్రతినిధులు రాబోతున్నారు. అటు డొనాల్డ్ ట్రంప్ సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఫుట్బాల్ లెజెండ్ ఆయన ప్రోగ్రాం కూడా 13th ఉంది, అది కూడా ఒకటి ఉంటుంది. ఇలా చాలామంది ప్రముఖులు ఈ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. చూడాలి ప్రభుత్వ లక్ష్యం ఎంతవరకు ముందుకెళ్తుంది, ఏ రకంగా ముందుకెళ్తుంది, ఏ రకంగా విజన్ డాక్యుమెంట్ రూపంలో ఏ రకంగా ప్రభుత్వం ముందుకు వెళ్ళబోతుందో మనకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.